ఇది ఒక చెరుకు గడ. ఇప్పుడు ఏమిటికి పనికిరాని స్థాయిలో ఉన్నది ఇది. ఇది ఒక మొక్క భూమి నుండి తెంపినప్పుడే మనం తినగలము, దీన్ని టేస్టు రుచి చూడగలం. అది పచ్చిగున్నంత వరకే. ఇది ఇప్పుడు ఎండిపోయింది. ఇది కనీసం పొయ్యిలో పెట్టడానికి కూడా పని చెయ్యదు. ఓకే, ఇవన్నీ మాకు తెలియదా, మేము మాకెందుకు తెలియదు, ఇవన్నీ మాకు తెలుసు కదా అంటారు. కానీ మీ లైఫ్ మీరు కరెక్ట్ వినియోగించుకుంటున్నారా, వినియోగించుకుంటలేరా అక్కడికి గ్రహించుకోండి. జీవితం కూడా అంతే, ప్రతిరోజు మనకు అవకాశాలు వస్తూనే ఉంటాయి. అన్ని రకాలుగా ఆ అవకాశాలను వినియోగించుకున్నంత ఉన్నదా ఒకసారి చూసుకోండి. మీ లైఫ్లో ఎన్ని కోల్పోతున్నాడు ఒక వ్యక్తి, ఎన్నిటిని మనం అమలుపరచగలిగినాం, వాటిని ఎన్నింటిని అనుభవించగలిగినాం అనేది మీరు ఒకటి చూసుకోవాలి అది. ఓకే.